Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం, star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురంలోని శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన నిర్వహించేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. రాష్ట్రంలో ప్రతి శెట్టిబలిజ కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చిన మంత్రి, శెట్టిబలిజ ఐక్యతతోనే మన హక్కులను రక్షించుకోవచ్చని తెలిపారు. తనపై కొంతమంది స్వార్థపరులు రాజకీయం కోసం బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రజలే వారికి తగిన గుణపాఠం చెబుతారని స్పష్టం చేశారు. ఎస్ఏఎఫ్ నిధులలో భాగంగా తాను ప్రకటించిన కోటి రూపాయలు త్వరలో అందజేస్తానని తెలిపారు. నవంబర్ 16 తారీఖున జరగనున్న ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ కార్తీక వన సమారాధనను విజయవంతం చేయాలని సుభాష్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వన సమారాధన ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. కార్యక్రమంలో కుడుపూడి సూర్యనారాయణ, గుత్తుల సాయి, గుత్తుల మీరా కుమార్, వాసంశెట్టి సత్యం తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని 16వ తారీఖున జరగబోయే వన సమారాధన జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జరిగింది. మరి ఈరోజు కొంచెం ప్రకృతి మరి కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ, అదేవిధంగా పెద్దలు గుత్తుల సాయి గారు సార్.
రాబోయే తరాల్లో కూడా ముందుకు తీసుకెళ్తే మన కమ్యూనిటీ ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేస్తున్నందుకు, ముఖ్యంగా అనుసంధానం చేస్తున్నట్టు మన రమణ్ని మనం చాలా అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత భారీ కార్యక్రమాన్ని అతను ఒకే సింగిల్ హ్యాండెడ్గా మరి ఆ నెంబర్స్ అన్ని కూడా మెమరీలో పెట్టుకుని వాళ్ళందరినీ కూడా కాంటాక్ట్ చేస్తూ చాలా లెబోరియస్ ప్రాసెస్.
అండి, ఒక నాయకుని తయారు చేసుకుందాం. ఎవరు నాయకులు అయినా కానీ మనందరం సపోర్ట్ చేసి, వారికి సపోర్ట్ చేసి ఒక నాయకునిగా తయారు చేద్దామని మనం చేస్తున్నాం. అలాగే ఎప్పటిలాగే నాకు 3 సంవత్సరాలు ఏదైతే కాంట్రిబ్యూషన్ ఇస్తున్నానో, అలాగే ఈ సంవత్సరం కూడా దాన్ని రెట్టింపుగా ఈ సంవత్సరం కూడా ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే నాకు ఎప్పుడు కూడా ఈ వనభోజనాలకి ఆహ్వానించిన మన సుభాష్ గారికి, సత్యం గారికి, చిన్నబాబు గారికి, అలాగే ముఖ్యంగా శత్రుస్ గారికి, అలాగే రావణ్ గారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా నేను చేసే సేవా కార్యక్రమాలు గుర్తించుకుని నన్ను ఈ వేదికను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి.
శెట్టి బలిజ సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నాకు పాదాభివందనం తెలుపుకున్న సోదరులారా, చాలా చాలా సంతోషకరైన, ఎందుకంటే ఒక శెట్టి బలిజ యొక్క ఆ గౌరవాన్ని కాపాడటం కోసం ఒక కార్యక్రమాన్ని రూపొందించి పగడబందీగా చేసిన వ్యక్తి ఈవేళ వాసంశెట్టి సుభాష్ గారు. ఖచ్చితంగా చెప్తున్నారు, ఈవేళ పదవులు వచ్చిన తర్వాత కులాన్ని మర్చిపోయి ఈ రోజుల్లో పదవులు వచ్చిన తర్వాత కులాన్ని పట్టించుకునే వ్యక్తి ఏకైక సుభాష్ గారు వేళ ఖచ్చితంగా మనం ఒప్పుకొని తీరాలి. వేళ నాకు తెలుసు, నేను అనుభవించాను. వేళ పదవి కులం ఎంతవరకు ఉపయోగించుకుంటారు? కొంతమంది వారికి పదవి వచ్చే వరకు కులాన్ని ఉపయోగించుకుంటారు, పదవి వచ్చిన తర్వాత కులాన్ని పట్టించుకోరు. కానీ మరి ఈ చిన్న వయసు అయ్యి ఉండి ఈ రోజున పదవి వచ్చిన తర్వాత కులానికి అంకితమై కులానికి ఏదొచ్చినా సరే వాళ్ళు పట్టించుకుని కులాన్ని ఎదరకు తీసుకెళ్లే వ్యక్తి ఇవాళ మన సుభాష్ గారి వేళ.
మన సామాజిక వర్గం ఎంతో నిష్పత్తి ప్రకారం మనకు దక్కాల్సిన వాటా అంత.
రాష్ట్ర మంత్రివర్యులుగా ముద్దు, వేరే పార్టీ వాళ్ళ పేరు వేరే ముద్దు. నేను విమర్శిస్తా, అధినాయకుని విమర్శిస్తాను మంత్రి హోదాలో ఉండి. మీరు మీ పార్టీ తరపున నన్ను విమర్శిస్తారు, తప్పులేదు. బయటకు వచ్చిన తర్వాత మనందరం ఒకటే అని గుర్తించాలి. అయితే కొంతమంది కులాన్ని విచ్ఛిన్నం చేయడానికి రెడీగా ఉంటారు, అది ఎప్పుడూ ఉంది. కొంతమంది దరిద్రులు మారరు ఇంకా వాళ్ళు. ఇలా ఎందుకంటున్నానంటే వాళ్ళకి పేటిఎం వాళ్ళు సూనాన్న గారు చెప్పారు, వాళ్ళకి ఏదో ఒకటి వస్తానే ఉండాలి. విమర్శలు చేసేదానికి అర్థం ఉండాలి కదా. నేను ఎస్ఏఎఫ్ స్థాపించాను, కోటి రూపాయలు ఇస్తా అన్నాను. దానికి టైం లేట్ అయింది, వాస్తవం ఒప్పుకుంటున్నాను. వెను వెంటనే ఎలక్షన్స్ వచ్చాయి, కొన్ని ఒత్తిళ్లు వచ్చాయి, రియల్ ఎస్టేట్లు ఇరుక్కున్నాను. అలా అని నేను ఎస్ఏఎఫ్ తరపున సేవా కార్యక్రమాలు ఎక్కడ ఆపలేదు, ఆపేనా? దాన్ని నేను ఇస్తానండి. ఈ వారం రోజు, ఈ రోజు మొదలు పెట్టుకుని ఈ నవంబర్ 15, 16వ తారీఖు లోపు నేను ప్రామిస్ చేసిన వైట్ అమౌంట్ కోటి రూపాయలు కూడా ఇక్కడ పెట్టి తీరుతాను. కొంతమంది విమర్శలు ఎందుకు చేస్తా ఉన్నారు? అసలు కులంలో కులం పేరు చెప్పి రెచ్చగొడతారు. కులం పేరు చెప్పి నేను ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్తే, పార్టీ అధినాయకుడి దగ్గరికి వెళ్తే నా బొచ్చు చూపించాడని చెప్పాడు అతనే. అంటే అక్కడ కులం పేరు వాడాడు. కులం పేరు వాడి బొచ్చు చూపించిన వాడి దగ్గరికి వెళ్ళి మీరా కుమార్ గారే అక్కడ గుర్తొస్తారు. అదే విధంగా మీరా కుమార్ గారితో పాటు మేము కూడా నేషనల్ బీసీ కమిషన్ వద్దకి సూర్యనారాయణ గారితో పాటు మేము అందరం వెళ్తామని.
2 లక్షల మంది రావాలి. జై శెట్టి బలిజ.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా, ఇరు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘీయులందరూ కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం రాబోయే నవంబర్ 16వ తారీఖున శెట్టిబలిజ వనభోజనాలు 3 సార్లు 3 సంవత్సరాలు జరుపుకోవడం జరిగింది. ఇది 4వ సంవత్సరం. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 2 లక్షలు దాటి మరి సమీకరించాలి.
ఈ మీటింగ్ అని చెప్పి మేమందరం కూడా ఇక్కడ సమావేశం అవటం జరిగింది. ముఖ్యంగా నాయకులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు సుమారు 1500 మంది ఈ మీటింగ్ అటెండ్ అవడం జరిగింది. ఎంత వర్షం ఉన్నప్పటికీ అందరూ కూడా చాలా క్రమశిక్షణగా ఉన్నారు. గతంలో 70,000, తర్వాత లక్ష, తర్వాత 1,50,000 మంది మరి వనభోజనాలు ఇదే వేదిక మీద, ఇదే సైట్ లో కూడా పెట్టడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళటం. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మేం కలిసి ఉంటాం, మా కులాన్ని మేము ప్రేమిస్తాం, ఇతర కులాలను గౌరవిస్తాం అనే సూత్రాన్ని పాటించాలి. సంవత్సరానికి ఒకసారైనా సరే సంఘీయులందరూ ఒక చోట సమావేశమై అందరూ ఒకరికొకరు పరిచయం అవుతారు, ఐక్యత పెరుగుతుందనే ముఖ్య ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మరి ఒక కార్యక్రమం జరుపుకుంటా వస్తున్నాం. అలాగే ఈసారి కూడా గతంలో కూడా మహిళలు ఎంతమంది వచ్చారో పురుషులు కూడా అంతమంది వచ్చేవారు. ఈసారి మహిళలు కూడా ఎక్కువ వస్తారని అంచనా వేస్తా ఉన్నాం. మరి ఈసారి మేము ఊహించిన దానికన్నా మేము మాక్సిమం 1000 మంది వస్తారనుకుంటే సుమారు 1500 నుంచి 2000 మంది ఇక్కడికి రావటం, మరి అందరూ కూడా ఉత్సాహంతో ఉంటాం. మరి రాబోయే నవంబర్ 16న ఖచ్చితంగా ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన రంగరంగ వైభవంగా జరుగుతుందని, అలాగే ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని మరి మేము ఆశిస్తా ఉన్నాం. దానికి పెద్దలందరూ కూడా పార్టీలు అతీతంగా ఇక్కడకు రావటం జరిగింది. అలాగే ఒక అజెండా లాంటిది కూడా పెద్దలందరూ కూడా ఒక కమిటీ వేసి అజెండా కూడా రూపొందిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మేము ప్రజెంట్ ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నామో మేమందరం కూడా సాధ్యమైనంత వరకు మంచి చేయాల, మేము ఆకట్టుకోవాలా, మేము చేతనైనంత మంచి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నిరంతరం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రజల మధ్యన ఉండమని చెప్పి అన్నారు, అలాగే ఉంటూ కూడా మేమందరం కూడా నిత్యం అందుబాటులో ఉంటూ చేతనైన సేవ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే మేమందరం కూడా ప్రజల మధ్య ఉండటం జరుగుతూ ఉంది. అలాగే ఈ కార్యక్రమం ఏదైతే నవంబర్ 16 ఉందో మరి అందరూ కూడా ఇదే నా పిలుపుగా భావించి మరి 2 లక్షలు దాటి పైబడి ఈ యొక్క శెట్టిబలిజ వన సమారాధన దిగ్విజయంగా నిర్వహించడానికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా మరి క్రౌడ్ పుల్లర్స్ గానే భావిస్తా ఉన్నాం. మరి గతంలో కూడా 500 మందితో పెట్టుకునే తొలి మీటింగు ఈసారి 1500కి చేరిందంటే ఖచ్చితంగా రాబోయే నవంబర్ 16వ తారీఖున జనసంద్రం అవుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.